చిత్తూరు జిల్లా,కుప్పం మున్సిపల్ కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం ఎమ్మెల్సీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ అధ్యక్షులు నరేష్, బీజేపీ అధ్యక్షులు శివశంకర్, మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాజ్ కుమార్, మున్సిపాలిటీ ఫ్లోర్ లీడర్ కౌన్సిలర్ దాము, సోము, సురేష్, మైనారిటీ అధ్యక్షులు జాకీర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా మనకి కొంతమంది పేర్లే తెలుసు, కానీ పేర్లు తెలియకుండా కూడా ఎంతోమంది ప్రాణత్యాగం చేసి బ్రిటిష్ వారి మీద 200 సంవత్సరాలు పోరాడితే ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వతంత్రం, ఈ ప్రజాస్వామ్య దేశంలో మనం ఎలా బతకాలి, మనకి ఎటువంటి హక్కులు ఉండాలి, వీటన్నిటి మీద పరిశోధించి భారతదేశానికి సంబంధించి ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో. దానిని అమలు పరిచిన రోజు దినోత్సవంగా జరుపుకుంటున్నాం జనవరి 26వ తారీఖున. కాబట్టి మన హక్కులు వీటిని అమలు పరిచిన రోజు ఈరోజు ఇంత స్వతంత్రంగా బతుకుతున్నామంటే ఆ రోజు ఎంతో మంది చేసిన త్యాగ ఫలితం అనే సంగతి ప్రతి ఒక్కరూ మనం గుర్తు పెట్టుకోవాలి. ఆ మహనీయుల స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అట్లాగే మన పిల్లల్లో కూడా ఇటువంటి స్ఫూర్తిని నింపి.